హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Zafar. Welcome back to Zafar Education. ఈరోజు ప్రధాన దినపత్రికలో వచ్చినటువంటి విద్యా ఉద్యోగ సమాచారానికి సంబంధించినటువంటి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ ఉన్నాయి మిత్రమా. వాటన్నిటి మనము వన్ బై వన్ క్లియర్గా అయితే తెలుసుకుందాం. అదేవిధంగా టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి ఫ్రీ పీడిఎఫ్ నోట్సులు, materials, daily current affairs updates మన యొక్క యాప్లో అందుబాటులో ఉంటాయి. టెట్ అండ్ డిఎస్సికి సంబంధించిన మెటీరియల్స్ అన్నీ. సో మన యొక్క యాప్ని ప్రతి ఒక్కరు డౌన్లోడ్ చేసుకుని యాప్ యొక్క లింక్ నేను కామెంట్ సెక్షన్లో ఓపెన్ చేసి పెడతాను, అక్కడ నుండి జాయిన్ అవ్వండి. అదేవిధంగా ఆ టెట్ అండ్ డిఎస్సికి సంబంధించినటువంటి అన్ని కరెంట్ అఫైర్స్ అప్డేట్స్ కావచ్చు, మిగతా అప్డేట్స్ కావచ్చు, మెటీరియల్స్ అండ్ పీడిఎఫ్ నోట్స్ అన్నీ కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కూడా అందించబడతాయి. వాట్సాప్ గ్రూప్ లింక్ కూడా కామెంట్ సెక్షన్లో పిన్ చేసి పెడతాను, జాయిన్ అవ్వండి. యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా మన యొక్క వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. రెండు లింకులు మన యొక్క కామెంట్ సెక్షన్లో అందుబాటులో ఉంటాయి. మీ ప్రతి ఒక్కరూ జాయిన్ అయ్యే ప్రయత్నం అయితే చేయండి మిత్రమా. అన్ని మెటీరియల్స్ మీకు Zafar Education ఫ్రీగా అందిస్తుంది. సో ఇక్కడ మీరు నోట్స్ కావచ్చు, నేను రాసినటువంటి నోట్స్ అండ్ మేము రాసినటువంటి మెటీరియల్స్ ఇవన్నీ మీకు మన యొక్క వాట్సాప్ గ్రూప్లో అండ్ మన యొక్క యాప్లో ఫ్రీగా అందించబడతాయి. తప్పకుండా ప్రతి ఒక్కరూ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. అదేవిధంగా వాట్సాప్ గ్రూప్లో కూడా జాయిన్ అవ్వండి. రైట్, ఇక మొదటి అప్డేట్ చూసే ముందు ప్రతి ఒక్కరు వీడియోని చూస్తున్న ప్రతి ఒక్క మిత్రుడు వీడియోని లైక్ చేసి మీ యొక్క సపోర్ట్ని అందించండి. నేను మరిన్ని P D F notes and short notes, revision notes, revision classes మీకు అందించే ప్రయత్నం చేస్తా. మీ యొక్క సపోర్ట్ ఉన్నట్లయితే ఇంకా ఎక్కువ వీడియోస్ చేయడం కావచ్చు, కంటెంట్కి సంబంధించిన వీడియోస్ కావచ్చు, లైవ్ టెస్టులు కావచ్చు, రివిజన్ క్లాసెస్ కావచ్చు, షార్ట్ రివిజన్ నోట్స్ కావచ్చు, ఇవన్నీ మన యొక్క వాట్సాప్ గ్రూప్లో Zafar Education ఫ్రీగా అందిస్తుంది. మీ యొక్క సపోర్ట్ ఉంటే మాత్రం మరిన్ని ఎక్కువ ఇచ్చే ప్రయత్నం మేము చేస్తాం మిత్రం. మీ యొక్క సపోర్ట్ని మీరు ఒక లైక్ ద్వారా అందించే ప్రయత్నం చేయండి. అదేవిధంగా అదేవిధంగా కామెంట్ సెక్షన్లో మీ అభిప్రాయాన్ని కూడా తెలియజేసినట్లయితే మేము మరిన్ని వీడియోస్ చేయడానికి, నోట్స్ అందించడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాం మిత్రమా. రైట్, ఇక మొదటి అప్డేట్ చూసుకున్నట్లయితే టెట్ సిలబస్ అయితే నిన్న విడుదల కావడం అయితే జరిగింది మిత్రమా. రాష్ట్రంలో జనవరి ఒకటి నుంచి ఇరవై తేదీల మధ్య నిర్వహించనున్న ఉపాధ్యాయ అర్హత పరీక్ష ఆన్లైన్ పరీక్షలకు సంబంధించిన సిలబస్ను విద్యాశాఖ విడుదల చేసింది. రైట్, ఇక్కడ పేపర్ వన్, పేపర్ టూలకు సంబంధించిన సిలబస్ను వెబ్సైట్లో ఉంచారు. గత టెట్కు తాజా టెట్కు సిలబస్కు ఎటువంటి మార్పు లేదు, గమనించండి మిత్రమా. టెట్ పేపర్ వన్కి తొంభై నాలుగు వేల మూడు వందల ముప్పై ఐదు మంది, పేపర్ టూకి ఒక లక్ష ఎనభై ఒక వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది మంది, మొత్తం రెండు లక్షల డెబ్బై ఐదు వేల ఏడు వందల డెబ్బై మూడు మంది దరఖాస్తు అయితే చేసుకున్న చేశారు మిత్రమా. ఇక్కడ గమనించండి, మీకు టెట్ సిలబస్లో ఎలాంటి మార్పు లేదు. దీనికి సంబంధించిన సిలబస్ టెట్ సిలబస్ని తెలుగులో కూడా మన యొక్క వాట్సాప్ గ్రూప్లోనే షేర్ చేశాను. సో అవన్నీ మన వాట్సాప్ గ్రూప్లో అందుబాటులో ఉన్నాయి. ప్రతి ఒక్కరూ సిలబస్లో ఎలాంటి మార్పులు సో కంటిన్యూగా రివిజన్ చేస్తూ ఎగ్జామ్స్ రాయండి. ముఖ్యంగా డైలీ ఎగ్జామ్స్ అనేది చాలా ఇంపార్టెంట్ మిత్రమా. మీకు ఈ టైంలో చాలా లాస్ట్ టైంలో రివిజన్ చేయడం, ఎగ్జామ్స్ రాయడం, రివిజన్ చేయడం, ఎగ్జామ్స్ రాయడం, ఇది చాలా ఇంపార్టెంట్. అంటే మనకు టెట్ స్కోర్ కానివ్వండి, డిఎస్సిలో మంచి స్కోర్ రావడానికి ఇవి చాలా ఉపయోగపడతాయి. చదవాలి, ఎగ్జామ్స్ రాయాలి. సో ఇది మాత్రం కంపల్సరీ ఉండాలి. ఇంకో ట్వంటీ డేస్ టైం ఉంది కాబట్టి ట్వంటీ డేస్లో మనము తప్పకుండా డైలీ రివిజన్ చేయాలి చదివినవన్నీ, మళ్ళీ ఎగ్జామ్స్ రాయాలి. అలా రాస్తే మనకు చదివింది రివిజన్ అవుతుంది, మళ్ళీ ఎగ్జామ్ రాసింది రివిజన్ అవుతుంది, మళ్ళీ ఎక్కువ రోజులు గుర్తే గుర్తుండే అవకాశం ఉంటుంది. కాబట్టి తప్పకుండా ప్రతి ఒక్కరూ ఎగ్జామ్స్ రాసే ప్రయత్నం చేయండి. సో Zafar Education కూడా లో కాస్ట్లో వన్ నైంటీ నైన్కి టెస్ట్ సిరీస్ని అందిస్తుంది. Paper one and paper two. Paper one వారికి యాభై టెస్టులను అందిస్తాం మేము. ఆ క్వాలిటీ టెస్టులు టాపిక్ వైజ్, లెసన్ వైజ్ ఉంటుంది. లో కాస్ట్ వన్ నైంటీ నైన్కి మాత్రమే మన యొక్క టెస్ట్ సిరీస్ ఉంటుంది. కావాల్సిన చాలామంది మిత్రులు ఫీడ్బ్యాక్ అడగండి, మీకు తెలిసిన మిత్రులు తీసుకు చాలామంది తీసుకున్న దాదాపు ఇప్పటికీ ఒక ఎయిట్ థౌజండ్ మెంబర్స్ దాకా మన యొక్క టెస్ట్ సిరీస్లో యాడ్ అయి ఉన్నారు. So paper one only paper one. Paper టూకి ఒక టూ థౌజండ్ మెంబర్స్ మేము రీసెంట్గా టూ డేస్ బ్యాకే పేపర్ టూ స్టార్ట్ చేశాము. పేపర్ టూకి ఇప్పటికీ టూ డేస్ బ్యాకే ఫిఫ్టీన్ హండ్రెడ్ మెంబర్స్ దాకా యాడ్ అయ్యారు. సో పేపర్ టూ సోషల్స్కి సంబంధించిన వారు ఇంకెవరైనా తీసుకునేవారు ఉంటే యాప్ డౌన్లోడ్ చేసుకుని యాప్లో పర్చేజ్ చేయాలి. పేపర్ వన్ వాళ్ళైతే మీరు వాట్సాప్ గ్రూప్లో జాయిన్ అయ్యి మనకు మెసేజ్ చేసినట్లయితే మీరు పేమెంట్ ఫోన్పే ద్వారా, గూగుల్ పే ద్వారా చేసినట్లయితే మా నంబర్స్కి మేము మీకు టెస్ట్ గ్రూప్లో యాడ్ చేస్తాం. పేపర్ టూ వారికి మాత్రమే యాప్లో ఎగ్జామ్ ఉంటుంది. పేపర్ వన్ వారికి అయితే మేము గ్రూప్లో యాడ్ చేస్తాం, మా గ్రూప్లో ఎగ్జామ్ లింక్ వస్తుంది, గమనించండి మిత్రమా. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే ఆరు వేల టీచర్ పోస్టులను భర్తీ చేస్తామని డిప్యూటీ సీఎం అయితే చెప్తున్నారు. రాష్ట్రంలో డిఎస్సి ద్వారా మరో ఆరు వేల టీచర్ పోస్టులను భర్తీ చేసేందుకు కసరత్తు చేస్తున్నామని డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క తెలిపారు. ఇప్పటికే మెగా డిఎస్సి ద్వారా పదకొండు వేల ఉద్యోగాలను భర్తీ చేశామన్నారు. గత పది ఏళ్లలో బీఆర్ఎస్ ప్రభుత్వం ఒక్క డిఎస్సి కూడా వేయలేదని ఆయన విమర్శించారు. చదువుకున్న విద్యార్థుల నైపుణ్యం పెంచేందుకు స్కిల్ యూనివర్సిటీని స్థాపించామని జేఎన్టీయూలో నిర్వహించిన ఓ కార్యక్రమంలో ఆయనే వ్యాఖ్యానించారు. మొత్తానికైతే ఆరు వేలతోటి డిఎస్సి వేస్తామని, నెక్స్ట్ మరే డిఎస్సి ఫిబ్రవరిలో ఉంటుందని చెప్తున్నారు. షెడ్యూల్ ప్రకారమే డిఎస్సి నోటిఫికేషన్ వస్తుందని చెప్తున్నారు. రైట్, ఇదే టైంలో మనం ఒకసారి ఇక్కడ చూసుకున్నట్లయితే ఏపీకి సంబంధించిన విషయాన్ని ఒకసారి మనం గమనించినట్లయితే మిత్రమా చూడండి, ఏపీలో కూడా పదహారు వేల ఆరు వందల పదహారు వేల మూడు వందల నలభై ఏడు పోస్టులతోటి మెగా డిఎస్సి వేయబోతున్నారు. అక్కడ ఎస్సీ వర్గీకరణ ద్వారా ఆర్ఆర్ మిశ్రా నేతృత్వంలో నియమించిన ఏకసభ్య కమిషన్ నివేదిక వచ్చిన తర్వాతనే డిఎస్సి ప్రక్రియ ప్రారంభిస్తామని అక్కడ విద్యాశాఖ కార్యదర్శి అయితే చెప్పడం జరిగింది. రైట్, ఇక్కడ ఒక విషయాన్ని గమనించి ఇక్కడ మెగా డిఎస్సి అంటే minimum sixteen thousand three forty seven తోటి ఇక్కడ మెగా డిఎస్సి వేస్తున్నారు. సో అదేవిధంగా మన దగ్గర కూడా వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి ఇంకో టెన్ థౌసండ్ ఆ సిక్స్ థౌసండ్ కలిపి సిక్స్టీన్ థౌసండ్ తోటి డిఎస్సి వేసినట్లయితే ప్రతి ఒక్క డిఎడ్ అండ్ బిఎడ్ అభ్యర్థులకు యూస్ఫుల్ అవుతుంది. అదేవిధంగా ఇక్కడ విద్యార్థులందరికీ కూడా క్వాలిటీ ఎడ్యుకేషన్ అందే అవకాశం ఉంది. కాబట్టి ప్రభుత్వం ఆ వేకెన్సీస్ ఉన్నటువంటి ఖాళీలు ఉన్నటువంటి అన్ని వేకెన్సీస్ని తీసుకొని డిఎస్సి నెక్స్ట్ ఫిబ్రవరిలో వేసే డిఎస్సి వేయాలి. ఒక వన్ మంత్ లేట్ అయినా కొన్ని ఎక్కువ పోస్టులతోటి డిఎస్సి నోటిఫికేషన్ వేయాలని డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అయితే డిమాండ్ అయితే చేస్తున్నారు. దాదాపు ఒక పదిహేను వేలతోటైతే వెయ్యాలని వీరి యొక్క ప్రధానమైన డిమాండ్ అయితే డిఎడ్ బిఎడ్ అభ్యర్థులు అయితే చేస్తున్నారు మిత్రమా. మరి సిక్స్ థౌజండ్ అంటే చాలామందికి అంటే తక్కువ పోస్టులు అవుతాయి కాబట్టి, సో గతంలో వచ్చినటువంటి డిఎస్సి లాగా అవుతుంది కాబట్టి, సో ఇంకో వేకెన్సీస్ ఉన్నాయి మనకు, రిటైర్మెంట్స్ అవుతున్నాయి, ప్రమోషన్స్ అయినాయి కాబట్టి చాలా వేకెన్సీస్ ఉన్నాయి కాబట్టి వాటన్నిటిని తీసుకొని కొంచెం మంచి డిఎస్సిగా వేసినట్లయితే ఇటు చాలామంది అభ్యర్థులకు ఇటు విద్యార్థులకు అందరికీ బెనిఫిట్ అయ్యే అవకాశం ఉంది కాబట్టి. సో ఇంకా టైం ఉంది. సో ఫిబ్రవరిలో నోటిఫికేషన్ అంటున్నారు. సో నోటిఫికేషన్ ఇంకో వన్ మంత్ లేట్ చేసి అయినా మినిమం ఒక పదిహేను వేలతోటి డిఎస్సి నోటిఫికేషన్ వేయాలని వీరైతే ప్రధానమైన డిమాండ్ అయితే ఉంది. ఇంకా నెక్స్ట్ అప్డేట్ ఇక్కడ చూసుకున్నట్లయితే నవోదయ కేంద్రీయ విద్యాలయాల్లో ఆరు వేల ఏడు వందల ఖాళీలు ఉన్నాయి. ఏపీ అండ్ తెలంగాణతో పాటు దేశంలో పలు రాష్ట్రాల్లో కొత్తగా ఇరవై ఎనిమిది నవోదయ, ఎనభై ఐదు కేంద్రీయ విద్యాలయాల ఏర్పాటు కేంద్ర కేబినెట్ ఆమోదం తెలపడంతో వాటి వల్ల ఉపాధి అవకాశాలు కూడా కలగనున్నాయి. విద్యా సంస్థల ద్వారా నూతనంగా ఆరు వేల ఏడు వందల ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయని కేంద్రం అంచనా వేసింది. అదేవిధంగా మొన్న రీసెంట్గా ఇంకో ఐదు వేల ఖాళీలు ఉన్నాయని కూడా చెప్పారు మన సెంట్రల్ యూనివర్సిటీ సెంట్రల్ స్కూల్స్లో. మొత్తం దాదాపు ఒక పదకొండు పన్నెండు వేల ఖాళీలు అయితే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్లో వీరు కాంట్రాక్ట్ బేసిక్స్ తీసుకునే అవకాశం అవుతుంది. ఇందులో కేవీలో ఐదు వేల మూడు వందల ముప్పై ఎనిమిది, అదేవిధంగా నవోదయాలో పదమూడు వందల పదహారు పోస్టులు అందుబాటులోకి వస్తాయి. త్వరలోనే వీటిని భర్తీ చేసేందుకు అవకాశం కూడా ఉంటుందని చెప్తున్నారు. సో ఇక్కడ సీటెట్ క్వాలిఫై కావాలి ఈ టీచర్స్, దీంట్లో మనం ఎలిజిబుల్ కావాలంటే కంపల్సరీ సీటెట్ క్వాలిఫై అనేది ఉండాల్సిందే. నెక్స్ట్ ఇక్కడ గ్రూప్ వన్ నోటిఫికేషన్ రద్దు కుదరదని సుప్రీంకోర్టు నిన్న చెప్పడం అయితే జరిగింది. కాబట్టి గ్రూప్ వన్లో ఉన్న అడ్డంకులు అనేది తొలగిపోయాయి. నెక్స్ట్ మనకు హైకోర్టు కొట్టేసింది. సో సుప్రీంకోర్టును ఆశ్రయిస్తే సుప్రీంకోర్టు కూడా క్వాలిఫై కానందున వాయిదా వేయాల్సిన విషయాన్ని కొట్టివేయడం అనేది జరిగింది మిత్రమా. నెక్స్ట్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మిత్రమా, మన TET paper one and paper two సంబంధించిన ఫీడ్బ్యాక్స్ని చూసుకొని చూ చూడండి, మీ మిత్రులను అడిగి తీసుకొని. సార్ టెస్ట్ సిరీస్ని సూపర్గా ఉన్నాయి, ఎలా ఏం చదవాలో అర్థం కాని టైంలో మన వీడియో చూసి వాళ్ళు టెస్ట్ సిరీస్ని తీసుకోవడం జరిగింది. సో మన టెస్ట్ సిరీస్ తీసుకుంటే మీకు రివిజన్ కూడా అయిపోతుంది. రివిజన్తో పాటు టెస్ట్ ఎగ్జామ్ అటెంప్ట్ చేసినట్టు అవుతుంది, క్వాలిటీగా ఉంటుంది, లో కాస్ట్ కదా, అలా ఇలా తయారు చేయడం ఉండదు మిత్రమా, పర్ఫెక్ట్గా అందిస్తాం. లో కాస్ట్ అండ్ ఫ్రీ కాస్టే Zafar Education అంటేనే. Zafar Education ఎప్పుడైనా మీకు ఫ్రీ కాస్ట్గా లో కాస్ట్గానే అందించే ప్రయత్నం చేస్తాం, కానీ ఎక్కువ డబ్బులు వసూలు చేయాలి అనే ఉద్దేశం లేదు మిత్రమా. మేము స్టార్ట్ చేసిందే ఫ్రీగా లో కాస్ట్లో అందించాలనే ఉద్దేశంతో దీన్ని స్టార్ట్ చేయడం జరిగింది. సో దాన్ని గుర్తుంచుకొని మేము సపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి మిత్రమా. ప్రతి ఒక్క అభ్యర్థికి రీచ్ అయ్యే విధంగా చూడండి, ఎందుకంటే చాలామంది దగ్గర చాలామందికి ఇంకా లో కాస్ట్ కూడా తీసుకోవడం జరిగింది. సో వన్ నైంటీ నైన్ కాకుండా ఇంకా కొంతమంది అభ్యర్థుల దగ్గర అయితే ఎవరైతే దగ్గర మనీ లేదన్నారో వాళ్ళ దగ్గర సో హండ్రెడ్ రూపీస్కి ఫిఫ్టీ రూపీస్కి కూడా అంది తీసుకొని ఇవ్వడం కూడా జరిగింది. కొందరికి ఫ్రీగా కూడా ఇస్తున్నాం. సో దాన్ని దృష్టిలో పెట్టుకునే Zafar Education అని ఫ్రీ కాస్ట్ లో కాస్ట్లో అందిస్తుంది. దాన్ని మీరు దృష్టిలో పెట్టుకొని ప్రతి ఒక్క అభ్యర్థికి Zafar Education free test, free material and P D F notes అనేది తప్పకుండా అందిస్తుంది. మీరంతా వాట్సాప్ గ్రూప్ అండ్ యాప్ని డౌన్లోడ్ అయితే చేసుకోండి మిత్రమా. Thank you, thank you so much.